తెనాలి ప్రభుత్వాసుపత్రిలో కేంద్ర మంత్రి పెమ్మసాని ఆకస్మిక తనిఖీలు జరిపారు.
ఎమర్జెన్సీ వార్డ్, క్యాజువాలిటీ వార్డులకు వెళ్లి చికిత్స పొందుతున్న రోగులను పరామర్శించారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ వైద్యుల కొరతను త్వరలో భర్తీ చేస్తామని, అదేవిధంగా వైద్య పరికరాలను కూడా ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు.
ఏం పని, ఏమైంది?
బీపీ వచ్చింది.
ఆ?
బీపీ వచ్చి కాలు చేయి.
స్ట్రోక్ పడిపోయా, స్ట్రోక్ వచ్చిందా? ఎట్లా ఉంది ఇక్కడ ట్రీట్మెంట్ అది? ఇక్కడ బాగానే చూస్తున్నా.
బాగా.
ఎట్లా ఉందమ్మా ఇక్కడంతా మీకు? బాగానే చూస్తున్నారా? ఇబ్బంది ఏం లేకుండా అంత క్లీన్గా అన్ని? సర్ప్రైజ్గా హాస్పిటల్ ఎలా ఉంది సండే చూద్దామని వచ్చాం. బాగానే ఉంది. చాలా మందితో మాట్లాడాను, ఒక 30-40 మంది పేషెంట్లతో. అందరూ హ్యాపీగా ఉన్నారు. సర్వీసెస్ బాగా వస్తున్నాయి, రిసీవింగ్ అన్నీ బాగానే ఉన్నాయి, మందులన్నీ బాగానే ఉన్నాయి అంటున్నారు. కొద్దిగా స్టాఫే ఎక్కువ మంది కావాలని స్టాఫ్ అడుగుతున్నారు, బర్డెన్ అవుతుందని, అదొకటి. తర్వాత సిటీ స్కాన్ ఒకటి పెండింగ్ ఉంది ఏరియాలో, అది కూడా మేము వర్క్ చేస్తా ఉన్నాం, ఇంకా అవ్వలేదు అది. ఆ రెండింటి మీద కోఆర్డినేట్ చేస్తాం. బట్ ఓవరాల్గా హాస్పిటల్ క్లీన్గా ఉంది, సర్వీసెస్ అన్నీ బాగున్నాయి. సో I appreciate వీళ్ళు అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు కానీ అందరినీ కూడా అప్రిషియేట్.